రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఆరవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆదివారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన రేషన్ ప్రకారం అయితే స్టార్టింగ్ మండి అనేది ఇంకా జ జరగాల్సిన చాలా ఉన్నాయి. ఇంకా ఏడు వందలు అయితే టాప్ అయితే పడింది. ఈ క్లాసులో షైనింగ్లు కలర్ ఉండే కాయలు అయితే ఐదు వందల పైన తేలుతున్నాయి. ఇంకా అటు కలికిరి ప్రాంతానికి వెళ్తే కలికిరిలో ఈరోజు జరిగిన రేషన్ ప్రకారం అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ టాప్ అయితే పడింది కలికిరి. ఇటు అనంతపురం వెళ్తే అనంతపురం అయితే ఫోర్ థర్టీ రూపీస్ టాప్ అయితే పడింది. అనంతపురం నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. చూద్దాం మదనపల్లి ఏ విధంగా జరుగుతాయనేది. ఈరోజు అయితే వెయ్యి రూపాయలు టాప్ జరగాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పటివరకు అయితే ఏడు వందలు, ఇంక త్రీ హండ్రెడ్ రూపీస్ గ్యాప్ ఉండేది. జరుగుతుందని కోరుకుంటున్నాను. మంచి క్లాసులు కలర్ ఉండే కాయలు అయితే మార్కెట్కి అయితే దిగుమ దిగుమతి వచ్చింది. జరుగుతుంది అనేసి ఒక ఆశ అయితే ఉంది. Thank you అన్న నా వీడియో చూసినందుకు.